అనంతపురం జిల్లా తాడిపత్రిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం విషయంలో వివాదం తలెత్తింది. కడుపు ఉబ్బరంగా ఉందని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లిన రోగికి మెడికల్ షాప్లో మందులు కొనాలని వైద్యులు చీటీ రాసిచ్చారు. కొనుగోలు చేసి తెచ్చిన మందులను చికిత్స చేయకుండానే నర్సులు తిరిగి మెడికల్ షాపునకు విక్రయిస్తుండగా రోగి బంధువులు చూసి పట్టుకున్నారు. మెడికల్ షాపు నిర్వాహకుడిని నిలదీయటంతో తనకు సంబంధం లేదని నర్సులు ఇచ్చారని ఒప్పుకున్నాడు. కడుపు నొప్పిని వస్తే చికిత్స చేయకుండానే ఉదయం నుంచి సాయంత్రం వరకు పద్దెనిమిది వేలు వసూలు చేశారని రోగి బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు.
మెడిసిన్స్ రాసిస్తున్నారు. బట్ ఆ మెడిసిన్స్ రాసిచ్చేది కూడా one to twenty five alphabets ప్రకారం రాసిస్తున్నాడు. రాసిచ్చిన మెడిసిన్స్ ఏవి ఇవ్వట్లేదు, అన్ని రిటర్న్ తీసుకెళ్ళిపోతున్నారు. అడిగితే డోస్ మేము పక్క రూమ్లో ఎక్కించుకొని వస్తాము, ఎక్కించుకొని వస్తే బాటి సెలైన్లో కలుపుతామని అంటున్నారు. సరే అని ఓకే అనుకున్నాను. నాకు ఎందుకో డౌట్ వచ్చి నేను మా నాన్నమ్మ ఇద్దరం ఈవినింగ్ మెడిసిన్ రాసిస్తే వెళ్ళి చూసాము. సరే సార్ రాసిచ్చారు, వెల్ ఓకే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వచ్చి ఇక్కడ ఇచ్చాం. ఇక్కడ ఇచ్చిన తర్వాత వచ్చాడు, సెలైన్ పెట్టాడు. సెలైన్ పెట్టి డోస్ కలుపుకొని వచ్చాను అని వెళ్ళాడు. నేను వెళ్ళి చెక్ చేయడానికి వెళ్ళాను. వెళ్ళిపోతానే రెండు మెడిసిన్లు తీసుకొని ఏవైతే హెవీ రేట్ ఉంటాయో అవి తీసుకెళ్ళి మెడిసిన్లో వాపస్ ఇస్తున్నాడు. వాపస్ ఇస్తుంటే నేను వెళ్ళి ఎందుకు వాపస్ ఇస్తున్నావు అని అడిగాను. అడిగితే మెడిసిన్ అతను అన్నాడు, నువ్వెవరు నన్ను అడగడానికి, నేనేం తీసుకోలేదన్నాడు. సరే సీసీ కెమెరా ఉంది కదా, సీసీ కెమెరా ఓపెన్ చేయని అన్నాను. సీసీ కెమెరా ఓపెన్ చేయంటే అప్పుడు వాడు తగ్గి, నాకు నువ్వు సంబంధం లేదు, నాకు నర్సు సంబంధం, నర్సు ఇచ్చాడు నాకు, వెళ్ళి నువ్వు ఏదైనా ఉంటే నర్సుని అడుగు అని అన్నాడు. నేను అన్నాను, నీకు డాక్టర్ చెప్పాడా లేదంటే నువ్వు చేస్తున్నావా ఈ పని? ఈ పని నువ్వు చేసేపాటైతే ఎందుకు చేస్తున్నావు? నువ్వు వంద కావాలంటే నువ్వు పని చేసినందుకు రెండు వందలు అడుగు, నేను ఇస్తాను. అన్ని మెడికిన్ మెడిసిన్కే రిటర్న్ ఇస్తుంటే పేషెంట్ పరిస్థితి ఏంటి? పేషెంట్కి ఇస్తేనే కదా పేషెంట్ కోలుకుండేది. ఇప్పుడు సడన్గా ఉన్నట్టుండి మీ నాన్నకి సీరియస్గా ఉంది, మీరు కర్నూలు కానీ అనంతపూర్ కానీ వెళ్ళు అని అంటున్నారు.